Sri Jonnawada Kamakshi దేవాలయం ఈవోపై లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన ఓం నమశివాయ ఆధ్యాత్మిక సేవా సంఘం అధ్యక్షుడు మల్లికార్జునరావు. ఆలయ నియమాలకు విరుద్ధంగా వ్యవహరించారని ఆయనపై చర్యలకు ఆదేశించాలని లోకాయుక్తకు విజ్ఞప్తి చేశారు. గత దసరా ఉత్సవాల సందర్భంగా రెండు రోజుల పాటు స్వామి అమ్మవార్ల దర్శనాన్ని నిలుపుదల చేశారని, క్యూలో నిలబడ్డ భక్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా నిర్ణయం తీసుకున్నారని ఆరోపించారు. ఈ ఘటనపై ఈవోను నిలదీస్తే తనతో ఆలయ సిబ్బంది దురుసుగా ప్రవర్తించినట్లు ఆయన తెలిపారు. తనపై కక్ష కట్టి ఫోన్లు చేసి కేసు వెనక్కి తీసుకోవాలని బెదిరింపులకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదుదారుడు మల్లికార్జున ఆవేదన వ్యక్తం చేశారు. ఈవో శ్రీనివాసరెడ్డి, ఉద్యోగి మురళి నుంచి తనకు ప్రాణహాని ఉందన్నారు.
సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల రోజులు దైవభక్తులు ఉండేవాడిని. ఈ కోడి ఈ డ్రెస్ కోడ్ ఉంటుంది నాకు. నేను అబద్ధాలు కూడా నేను ఆడను, నాకు అవసరం లే.
ఆ రోజుకి రా,
ఫస్ట్ రోజు మాకు చాలా సమస్యలు వచ్చినాయి, అన్ని మనం వద్దు, మనకు పోవాల్సిన అవసరం లేదు, మనం ఉండి అమ్మని సేవకు వచ్చాం. కానీ ఆ స్వామితో గొడవ పెట్టుకుని నాకు వచ్చే ఆదాయం ఏంది?
సమస్య కాడికి రా.
ఆ నేను ఆ రోజు కాలరాత్రి పూజ అప్పుడు నేను మన ప్రసాద్ స్వామి వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నాం.
ఉమ్.
మేము నైట్ ఇంచుమించు రెండు రెండున్నర దాకా ఉన్నాం. నాకు యాభై ఎనిమిది సంవత్సరాల వయసు, బీపీ షుగర్ ఉంది, అయినా అమ్మని సేవలో ఉండేవాడిని నిత్యం. నేను కనీసం నాకు యాభై అరవై వేల రూపాయలు ఖర్చు పెడతాను, నేను నిష్ఠగా ఉంటా, అది అందరూ తెలుసు.
ఆ రోజు ఏం జరిగింది?
ఆ స్వామికి కూడా నేను అభిషేకం కూడా ఇచ్చా, అయిపోయింది. ఆ రోజు దర్శనం ఉంటుందని ఆశతో వచ్చాం. ఇన్ని సంవత్సరాల నుంచి నేను వస్తున్నా, ఏ రోజు కాలరాత్రి పూజ అప్పుడు దర్శనం మాకు ఇచ్చారు కానీ రిటర్న్ అంటూ పంపిలా. పంపిన తర్వాత మా కళ్ళ ముందే ఆ సైడ్ నుంచి వేరే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ప్రసాద్ నేను అడిగా మన కొండని అతన్ని, ఏమైనా మాకు తెలీదు, ఓ యువకుడు పో. అతని సమాధానం ర్యాష్. ఆ స్వామి గారు అక్కడే ఉన్నాడు. నేను దీక్షలో ఉండి అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లే. సరే పోతున్నారు కదా నాకు తెలీదు, ఈవో ఫోన్ చేసుకో, ఈవోని కడుక్కో, రాజ సమాధానం. సరే గమ్ముగా దర్శనం దర్శనం అడిగాక దర్శనం లేదు అని అన్నారు. మాకు ఇంటిమేషన్ ఇచ్చారా, బోర్డు పెట్టారా, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారా, మైకులో అనౌన్స్మెంట్ చేశారా? ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న దర్శనం ఇన్ని ఇప్పుడు ఎందుకు ఆపారు? నాకు రెండు నెలల నుంచి శివుడు శివలింగం నాగుబాము కళ్ళలో కనిపిస్తున్నారు, అమ్మని రోజు కళ్ళలో కనిపిస్తుంది. వాళ్ళిద్దరు సంతోషంగా లేరు. నాకే స్వామితో గొడవ పెట్టుకుని చేత ఏమైంది, ఏదో పంచాయతీ ఉందా?